Hi Reshma, happy birthday to you. God bless you మా. ఎలా ఉన్నావు? నువ్వైతే ఎప్పుడు నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే మొన్న కామెంట్లో చెప్పావు కదా, మీ ఫ్యామిలీ నీ పక్కన లేరు అని చెప్పేసి. నువ్వైతే ఏం బాధపడకమ్మా. ఎందుకు అంటే మనం అనుకున్నది వెంటనే అయితే జరిగిపోదు. మనం ఏది అనుకున్నా సరే, చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒక రోజు అయితే జరుగుతుంది. కానీ అది జరగడానికైతే టైం పడుతుంది. మీ ఫ్యామిలీ వాళ్ళు నిన్ను అర్థం చేసుకొని త్వరలోనే నీ దగ్గరికి రావాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వెప్పుడు వాళ్ళు లేరు అని చెప్పేసి నువ్వు ఎప్పుడు ఏడుస్తూ బాధపడుతూ అయితే ఉండకు. ఎందుకంటే మనం అలా ఉన్నప్పుడు మన బ్రెయిన్ అనేది మనకు పని చేయదనమాట. పని చేయదంటే ఇంకా ఎప్పుడు మనం అదే మూడ్లో ఉంటాం. ట్వంటీ ఫోర్ అవర్స్ కొంచెం ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. అన్నిట్లలో యాక్టివ్గా ఉండలేము. ఇంకా మనం బాధ అనేది మన మనసుని ఇంకా ఖరాబ్ చేస్తుంది, కానీ మనము యాక్టివ్గా ఉండడానికైతే చూడదు. నువ్వు అదంతా పక్కన పెట్టేసి నువ్వు నీ పనులు చేసుకుంటూ మీ ఫ్యామిలీ వాళ్ళతోని సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ వాళ్ళకు నీ గురించి అర్థం కాకపోవచ్చు, ఏదో ఒక రోజు అయితే అర్థమవుతుంది. వాళ్ళందరూ నీ దగ్గరకు వస్తారు, నువ్వేం బాధపడకు. Once again a happy birthday Reshma. మీరు కూడా నా తరపు నుంచి, మీ తరపు నుంచి రేష్మకైతే బర్త్డే విషెస్ చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా రేష్మ? హ్యాపీ బర్త్డే అమ్మా. Thank you, thank you for supporting me. Bye Reshma.
Hi అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటిలాగే రోజు నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే ఈరోజు కొంచెం చేంజ్ అనమాట. ఈరోజు పొద్దున్నే లేచిన నాలుగు గంటలకి మా పిల్లలకైతే స్కూల్ టైమింగ్ చేంజ్ అయిపోయింది. అగో పైన ఇచ్చిన కదా, ఎంత చేంజ్ అయిందో చూడండి. ఇక నేను చెప్పిన కదా, లాస్ట్ ఇయర్ నుంచే నర్సరీ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు నర్సరీ టైమింగ్స్ వచ్చేసేమో సెవెన్ ఫార్టీ నుంచి నైన్ ఫార్టీ ఫైవ్ వరకు అంట. ఎల్కేజీ యూకేజీ ఏమో సెవెన్ నుంచి టెన్ వరకు, తర్వాత ఫస్ట్ నుంచి థర్డ్ వరకు, తర్వాత లెవెన్త్ క్లాస్ వరకు అయితే సిక్స్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు అంట. తర్వాత వచ్చేసి ఫోర్ నుంచి మళ్ళీ సెవెన్ వరకు, సిక్స్ థర్టీ నుంచి లెవెన్ వరకు అయితే టైమింగ్స్ చేంజ్ చేసిండ్రు. చూస్తుర్రు కదా, అంటే ఇప్పుడు మా విషుకి సిక్స్ థర్టీకి స్కూల్ అంటే తను ఎప్పుడు లేవాలి? పొద్దున ఐదు గంటలకు లేవాలి. ఐదు గంటలకు లేవగానే బ్రష్ చేసుకొని, స్నానం చేసుకొని, రెడీ అయ్యి, మళ్ళీ ఇదంతా చేసే వరకు ఏదో ఒకటి పాలో ఏదో ఒకటి తాగే వరకు టైం వచ్చేసి ఫార్టీ మినిట్స్ అయితే కంపల్సరీగా అవుతుంది. మళ్ళీ షూ పాలిష్ చేయాలి, బుక్స్ వెతకాలి, పెన్సిల్ పెట్టాలి, కలర్స్ పెట్టాలి. ఇవన్నీ చేసే వరకు ఒక ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే టైం పడుతుంది. మళ్ళీ తర్వాత సిక్స్ థర్టీ కంటే మనం కరెక్ట్గా బెల్ అయ్యే టైంకి పిల్లల్ని అయితే పంపించలేను కదా, ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ముందే పంపిస్తాను. అంటే తనని నేను సిక్స్ పాయింట్ జీరో ఫైవ్ వరకు అయితే నేను స్కూల్లో వదిలేసి రావాలి. చూస్తుండ్రు కదా, ఇప్పుడు ఎల్కేజీ పిల్లలైనా సరే, నర్సరీ అయినా, ఫస్ట్ క్లాస్ అయినా థర్డ్ క్లాస్ అయినా ఆ పిల్లలందరూ చిన్నవాళ్ళే అనమాట. ఇంకా వాళ్ళకన్నా ఎక్కువ ఇప్పుడు ఎల్‌కేజీ, యూకేజీ ఇప్పుడు ఫస్ట్ క్లాస్‌లో చదివే వాళ్ళకు చాలా కొంచెం టెన్షన్ ఎక్కువగానే ఉంటది. ఎందుకు అంటే ఇప్పుడు బొ- పిల్లలు ఐదు గంటలకు లేచి స్నానం చేసుకొని రెడీ అయ్యి పోతే అంత పొద్దున ఏం తినరు. మళ్ళా తినకపోగా పైనుంచి వాళ్ళకి మార్నింగ్ లేవగానే కొంచెం వామ్ వాటర్ తాగి వాష్‌రూమ్ పోయే అలవాటు ఉందనుకో, అంత పొద్దున ఐదు గంటలకి ఎవరైనా పిల్లలు పోతారా చెప్పుర్రి? స్కూల్లోకి పోయినాక మళ్ళీ ఇబ్బంది అయితే ఎవరిని అడుగుతాను చెప్పండి. వీళ్ళేమో చిన్న పిల్లలని చూడకుండా కూడా టైం అయితే ఇష్టం వచ్చినట్టు ఇంత పొద్దుగాల అయితే ఇచ్చిర్రు. ఫస్ట్ చూడగానే కోపం వచ్చింది. ఇంకా అయినా కూడా టైమింగ్స్ చేంజ్ అయినా ఏమైనా కూడా స్కూల్‌కి అయితే పంపించేది పంపించేదే కదా! ఇంకా ఈరోజైతే పొద్దున్న నాలుగు గంటలకైతే లేచిన. అయితే ఈరోజు ఏంటి అంటే నిన్ననే ఉప్మా చేసిన. మళ్ళీ ఈరోజు ఉప్మా చేస్తే మా పిల్లలు తినరు అని చెప్పి గుంట పొంగనాలు అయితే చేస్తున్నా. ఫస్ట్ వన్ కప్ రవ్వ తీసుకున్నాను. దాంట్లోకి వన్ కప్ పెరుగు తీసుకొని రవ్వ పెరుగు అంతా కలిసేలా కలిపేసుకొని ఇప్పుడు గుంట పొంగనాల్లోకి నానబెట్టిన అటుకులేస్తే కొంచెం క్రిస్పీగా ఉంటాయని చెప్పేసి నా అటుకులు కూడా నానబెట్టి అయితే పక్కన పెట్టి అంతా పిండిలో వేసి అయితే కలిపేసుకున్నాను. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియను ఆ చాపర్‌లో చాప్ చేసుకొని వేసుకొని అయితే గుంట పొంగనాలు అయితే చేస్తున్నాను. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తుంటారు. రవ్వతో చేసుకోవచ్చు, గోధుమ రవ్వ, మళ్ళీ తర్వాత వచ్చేసేమో మన దగ్గర ఏమైనా పప్పులు అవి ఇవి ఉంటే దాంట్లో చేసుకోవచ్చు, బియ్యం పిండితోని చేసుకోవచ్చు. ఇట్లా నాలుగైదు రకాల గుంట పొంగనాలు అయితే చేసుకోవచ్చు. ఇక నేను ఏం చేసినా అంటే ఒకవైపు పెంక పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పొంగనాలు అయితే వేసుకొని పైనుంచి మూత పెట్టినాక ఉడికితే మధ్యలో మధ్యలో చూసి అయితే చెక్ చేస్తున్నాను. అయితే పిల్లలకి స్కూల్ టైం అవుతుందని చెప్పినా కానీ నేను పొద్దున్న నాలుగు గంటలకు లేస్తే ఫాస్ట్ ఫాస్ట్‌గా లేచి తర్వాత కిచెన్‌లో కొన్ని సామాను ఉంటాయి కదా, ఆ సామాను సదురుకొని తర్వాత ఇలా పొంగనాల కోసం అయితే బ్యాటర్ రెడీ చేసుకునేసరికి అయితే మస్తు టైం పడుతుంది. అందుకే నేను ఏం చేశానంటే ఎట్లాగో కొంచెమే టైం ఉంది. ఇప్పుడు నేను సిక్స్ థర్టీ వరకల్లా విషుని స్కూల్లోకి పంపించాలి. కానీ నేనేమో సెవెన్ వరకల్లా పంపించాలి. అందుకే ఏం చేసినా అంటే గుంట పొంగనాలు అయితే మనం లో ఫ్లేమ్‌లో కాల్చాలన్నమాట. హై ఫ్లేమ్‌లో కాల్స్తే కొంచెం కింద అనేది మాడుతుంది. మధ్యలో అయితే కొంచెం సాఫ్ట్‌గానే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే ఈ గుంట పొంగనాలని కొంచెం ఆయిల్‌తో కాల్చుకుంటాం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది మరింతేసి ఒక టూ త్రీ టైమ్స్ అటు ఇటు కలుపుతూ అయితే పొంగనాలు రెడీ చేసుకోవాలి. ఇక చూస్తున్నారు కదా, నేనైతే ఒక్కొక్క గంటె పిండి అయితే వేసుకొని పొంగనాలు అయితే చేస్తున్నాను. ఒకసారి ఒకవైపు టర్న్ చేస్తున్నాను, ఇంకోసారి ఇంకో వైపు అనమాట. చూస్తున్నారు కదా, ఎప్పుడైనా సరే ఇందాక నేను చూపించాను కదా, అటువైపు మాత్రమే వస్తది గ్యాస్, ఇటువైపు ఈ మూడు ప్లేట్లకు రాదనమాట. అందుకే నేను ఒక దాని నుంచి ఇంకొక దాంట్లోకి మారుస్తూ మంచిగా అన్నీ కాల్చేసుకున్నాను. ఇప్పటితో ఇంకా గుంట పొంగనాలు చేయడం అయితే అయిపోయింది. చేయడం అయిపోయిందంటే మొత్తం అందరికీ సరిపడేటట్టుగా అయితే చేయలేదు. ఎందుకంటే పిల్లల్ని రెడీ చేసి స్కూలుకి పంపియాలి కాబట్టి నేనేం చేసినా అంటే మా సార్‌కి, విషుకి, కన్నయ్యకి ఒక నాలుగు, నాలుగు పొంగనాలైతే విషు, కన్నయ్యకి చేసిన. కొన్ని పొంగనాలేమో మా సార్‌కి చేసిన. అలాగే పక్కనైతే అదే పిండితోని బన్ దోసలాగా వేసేస్తున్నాను కాబట్టి ఇంకా పొంగనాలు ఇవైతే ఈరోజు టిఫిన్‌లోకి సరిపోతాయి. చూస్తుర్రు కదా, మంచిగా తక్కువ మంట మీద లో ఫ్లేమ్‌లో అయితే రెండు వైపులా దోరగా అయితే కాల్చుకోవాలి. మనం ఎక్కువ మంట మీద కాల్చడం వల్ల అది బంద్ దోస అనేది కింద అడుగున మాత్రమే కాలిపోతుంది. ఎందుకంటే నేను యూజ్ చేసేది నాన్ స్టిక్. మిడిల్‌లో అయితే పిండి ఉడకదు. అందుకని నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్‌లోనే గుంట పొంగనాలు ఇలా బంద్ దోసలు ఉంటే మంచిగా కాల్చుకుంటాను. ఇప్పుడైతే మా విషుకు, కన్నయ్యకైతే బాక్స్ పెడుతున్నాను. మా సారేమో టెన్ థర్టీకే వస్తాను కదా, మళ్ళీ ఈడ కొంచెం తినాలి, మళ్ళీ స్కూల్లో కొంచెం తినాలి, ఇదంతా నాకెందుకు అని చెప్పేసి బాక్స్‌లో అయితే వద్దు అన్నారు. తనైతే పొంగనాలు చట్నీ వేసుకొని తిన్నాడు. ఇంకా పిల్లలిద్దరికైతే బాక్స్ పెట్టి కన్నయ్యనైతే స్కూల్‌కి తీసుకెళ్తున్నాను. చూస్తున్నారు కదా, మీకు పక్కన టైం కనిపిస్తుంది కదా! నేను తనని స్కూల్‌కి తీసుకెళ్ళేటప్పుడు కరెక్ట్‌గా సిక్స్ ఫార్టీ వన్ అయితే అవుతుందనమాట. ఇంకా వాళ్ళకి ఖచ్చితంగా సెవెన్ ఓ క్లాక్కే బెల్ కాబట్టి కొంచెం ముందుగానే దించాలి. ఎందుకంటే ఫోర్ సెక్షన్స్ అనమాట ఎల్‌కేజీ వాళ్ళది. ఆ ఫోర్ సెక్షన్‌లో ఎవరు ముందుగా వస్తే వాళ్ళు ఫస్టు, సెకండు, థర్డు ఈ బెంచ్‌లలో ఫిల్ అవుతారనమాట. మా కన్నయ్యది వచ్చేసి డి సెక్షన్ అని చెప్పిన కదా! దాంట్లో ఒక ఫార్టీ మెంబర్స్ పైనే ఉండ్రు. అందుకే ఇంకొంచెం ముందు దించితే బాగుండేది. అయినా కూడా ఇంకా ఎంత తొందరగా లేచినా కూడా అదే టైం అవుతుంది నాకు అనిపిస్తుంది అనమాట. ఈరోజు కన్నయ్యని పొద్దున్నే స్కూల్లో దింపేసి వచ్చిన. ఆ తర్వాత విషు కూడా ముందే పోయింది కదా, సిక్స్ ఓ క్లాక్ వరకునే స్కూల్కి పోయింది. పిల్లలిద్దరూ లేచి డైరెక్ట్‌గా ఫ్రెష్ అయిపోయినరు. ఇంకా మా విష్‌తో ఏం బాధ లేదు కానీ కన్నయ్యతోనే బాధ. ఎందుకు అంటే ఆహ్, తనకి ఏదన్నా స్కూల్‌కి పోయినాక ఇబ్బంది అయినా కూడా, వాష్‌రూమ్ వచ్చినా కూడా తనకి పాయింట్ ఇప్పరాదనమాట. అదే నాకు టెన్షన్ అవుతుంది. ఇక మరి ఏం చేస్తాం, పొద్దుగాలనేమో స్కూల్‌కి పంపించాలి. వాళ్ళు అంత పొద్దున వాళ్ళ పనులు వాళ్ళని చేయమంటే ఎట్లా చేయరు కదా! అందుకని కొంచెం టెన్షన్ అనమాట. ఈ స్కూల్ వాళ్ళు టైమింగ్స్ అనేది కొంచెం ఒక గంట సేపు లేట్ పెట్టినా కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఇక తనని స్కూల్ దగ్గర దింపేసి వచ్చిన తర్వాత ఇక్కడైతే అత్తమ్మకి, మామయ్యకైతే ఫస్ట్ లెమన్ టీ పెట్టిన. ఈరోజు కర్రీ అయితే తోటకూర వందామని అత్తమ్మనేమో తోటకూర కట్ చేసి కడిగి పక్కన పెట్టింది. ఇక నేనేమో ఇప్పుడు ఇప్పటిదాకా లెమన్ టీ బాగా బాయిల్ చేసి ఇప్పుడే కొంచెం లెమన్ కలిపేసి కప్పులలో పోస్తున్నాను. ఈ లోపే మా అత్తమ్మనైతే ఈమె వస్తుందా వస్తలేదా అని చెప్పేసి ఒకటే పిలుస్తుంది. టూ మినిట్సే చాయ్ పోస్తున్నా వస్తున్నా అని చెప్పేసి నేను చెప్పిన. మా వాళ్ళకైతే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నేనైతే బిస్కెట్స్ అలవాటు చేస్తాను.
పోయినసారి మా మామయ్య వచ్చినప్పుడు కూడా అంతే, పొద్దున, సాయంత్రం రెండు సార్లు చాయ్ పోసి బిస్కెట్ ఇచ్చేదాన్ని. అయితే ఇంటికాడ తినరనమాట. అత్తమ్మ గూడా ఇప్పుడు పొద్దున బిస్కెట్లు కావాలి, ఖచ్చితంగా సాయంత్రం కూడా కావాలి. ఇదొక కొత్త అలవాటనమాట. ఈ అలవాటు ఆడికి పోగానే మళ్ళీ బంద్ అయిపోతది. ఇక ఫస్ట్ ఏం చేసినా అంటే, ఇక్కడ నేను కడాయి పెట్టుకొని నూనె వేసి జీలకర్ర పోసిన. ఎందుకంటే ఇది ఆకుకూర కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుందని చెప్పేసి అత్తమ్మకి, మామయ్యకి చాయ్ తాగమని చెప్పిన. నేను వచ్చి ఈ ఆకుకూర పొయ్యి మీద వేస్తా అని చెప్తే, మా అత్తమ్మ వచ్చి మేము చాయ్ తాగినాం ఇంకా టిఫిన్ పెడతలేమైంది అని చెప్పేసి వచ్చి అడుగుతుంది. ఒక రెండు నిమిషాలు అత్తమ్మ, ఈ ఆకుకూర పొయ్యి మీద వేసిన తర్వాత టిఫిన్ తిందామని చెప్పేసి నేను చెప్పిన. ఇక సరే అన్నది అత్తమ్మ కూడా. ఎందుకంటే మా వాళ్ళకి ఇప్పుడు టిఫిన్ ఇంటి దగ్గర ఉంటే ఏం టిఫిన్ తినరు, ఈడికి వచ్చింది కాబట్టి టిఫిన్ తింటారు. అయితే చాయ్‌తో పాటుగానే టిఫిన్ ఉండాలన్నమాట. మళ్ళీ చాయ్ తర్వాత టిఫిన్ ఇట్లా లేట్ అయిందనుకో, అయ్యో! లేట్ అయింది, లేట్ అయిందని చెప్పేసి అంటుండ్రు. అందుకే నేనేం చేసిన, ఆనియన్ ఫ్రై అయ్యేలోపు కొంచెం టైం పడుతుంది. ఈ లోపుగా అత్తమ్మకి, మామయ్యకు టిఫిన్ పెట్టిందనుకో, నేను మళ్ళీ వచ్చేసి ఆకుకూర పొయ్యి మీద వేస్తే అయిపోతుంది అన్నట్టుగా ఇంకా మేమందరం వచ్చి అయితే టిఫిన్ తింటున్నాము. ఈ రోజైతే మాకు బందోస ఉంది, అలాగే గుంట పొంగనాలు ఉన్నాయి. ఇక మా అత్తమ్మకైతే ఈరోజు టిఫిన్ చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకంటే నేను పెరుగు వేసిన కదా పొద్దున, ఆ పెరుగు అనేది పులిసిన పెరుగు అనమాట. కొంచెం పుల్ల పుల్లగా ఉంది. ఆ పల్లి చట్నీలోకి సూపర్గా సెట్ అయిపోయింది. యాక్చువల్గా ఈరోజు నేను టమాటా పచ్చడి చేయాలి. ఇక టమాటా పచ్చడి అంటే మళ్ళీ టమాటాలు కొయ్యాలి, ఉడకబెట్టాలి, మిక్సీ పట్టాలి, ఇదంతా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఈజీగా ఉండేటందుకైతే పల్లి చట్నీ అయితే చేసిన. ఇక మామయ్యకి టిఫిన్ పెట్టి నేను కూడా టిఫిన్ తినేస్తున్నాను. నేను మీ అందరితో అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో నా వీడియోస్ కింద కామెంట్స్ కన్నా ఎక్కువ వేరే వాళ్ళ ఛానల్ లింకులే పెడుతున్నారు. ఇప్పటికీ నేను ఒక ముగ్గురు ఛానల్స్ అయితే అంటే వాళ్ళు లింకులు పెట్టిండ్రు. నేనైతే వాటిని రిమూవ్ చేస్తున్నాను. ఎందుకు రిమూవ్ చేస్తున్నాను అనే విషయం కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు వీడియో నేను అప్లోడ్ చేయగానే నాకు వచ్చే కామెంట్స్, నేను యూట్యూబ్ స్టూడియో నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకుంటాను. ఇప్పుడు కొత్త ఫోన్లో యూట్యూబ్లో ఇదే అకౌంట్ అనమాట. Saritha home videos అని లాగిన్ అయ్యి ఉంటుంది. ఎవరు కామెంట్ పెట్టినా పైన ఇట్లా టిక్కులు వస్తాయన్నమాట. నేను దానికి రిప్లై ఇవ్వకుండా, యాప్ ఓపెన్ చేయకుండా పైన లింకులు అనేవి లేకపోతే కామెంట్స్ అనేవి నేను చూస్తానన్నమాట. అయితే నాకు ఈ మధ్య కాలంలో ఒక వన్ వీక్ నుంచి, అంతకుముందేమో వేరే వాళ్ళు ఒక ఇద్దరు ఉండేది. రెగ్యులర్గా నేను ఏ వీడియో పెట్టినా సరే వితిన్ సెకండ్లో వాళ్ళ ఛానల్ లింక్ అనేది పెట్టేవాళ్ళు. నేను అట్లా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే రిమూవ్ చేసిన. మళ్ళీ రీసెంట్గా ఒక సిస్టర్ అయితే వాళ్ళ ఛానల్ లింక్ పెడుతుంది. ఆమెకు కూడా ఇంకా నేను ఏం చేసిన అంటే పెట్టిన వెంటనే కాకుండా ఒక వన్ అవర్ వరకు అట్లనే ఉంచి ఆ తర్వాత రిమూవ్ అయితే చేసిన. ఒక ఫోర్ టైమ్స్ ఏమో అట్లా చేసిన.
ఎందుకు రిమూవ్ చేస్తున్నానంటే ఇప్పుడు ఎవ్వరైనా సరే ఏదో ఒక పని చేస్తుంటే ఆ పని వాళ్ళది అని చెప్పేసి వాళ్ళకు ఒక ఐడెంటిఫై ఉండాలి. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ గురించే మాట్లాడతాను. నేను జీరో సబ్స్క్రైబర్స్ నుంచి ఇప్పుడు ఐదు వేల సబ్స్క్రైబర్ల వరకు వచ్చిన. అది నా అంతల నేనే నా వీడియోస్ బేస్ చేసుకొని మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చుకున్నాను. ఓకేనా? ఇప్పుడేందంటే ఇప్పుడు నా ఛానల్ అనగానే ఇప్పుడు నా ఛానల్ మరీ పెద్ద ఛానల్ అయినా, మరీ చిన్న ఛానల్ అయినా, తక్కువ ఛానల్ అయినా గూడా ఎట్లుంటదంటే నాకు నా ఛానల్‌తోని ఉండే రిలేషన్ ఉంటది కదా! అది వేరే ఉంటది. ఎందుకంటే రోజు నేనే వీడియోస్ చేసుకుంటాను. నేనే ఎడిటింగ్ చేసుకుంటాను. నేనే అప్‌లోడ్ చేసుకుంటాను. దీని ద్వారా వచ్చిన సంతోషం గానీ, కష్టం గానీ, లాభం గానీ, నష్టం గానీ ఈ నాలుగు నాకే తెలుసు. నేను చేసే ఒక వీడియో వల్ల దాంట్లో పాజిటివ్ కామెంట్స్ వస్తే, అవునా! ఈ వీడియో ఇంతమందికి నచ్చింది. రేపు ఇంకొంచెం బెటర్‌గా చేయాలని చెప్పేసి అట్లా అనిపిస్తది. అదే నెగెటివ్ కామెంట్ వచ్చిందనుకో, ఓహో! నేనేదో తప్పు చేశాను. ఇట్లా ఉండొద్దు అని చెప్పేసి ఇట్లా అనిపిస్తది. ఎప్పుడైనా సరే మన వీడియోస్‌ని గానీ, మన కామెంట్స్‌ని గానీ, మన ఛానల్‌ని గానీ నీట్‌గా చూడాలనుకుంటా. అలాంటప్పుడు ఇప్పుడు మనము ఎంత కష్టపడి ఈ ఛానల్‌ని బిల్డ్ చేసుకుంటామో, అలాంటప్పుడు వీడియో అప్‌లోడ్ చేయగానే ఎవరో ఒకరు వచ్చేసి వాళ్ళ ఛానల్ లింక్ అనేది ఈడ అప్‌లోడ్ చేయడం వల్ల కొన్నిసార్లు ఏంటి అంటే ఒక్కసారి ఊరుకున్నామనుకో, రెండు సార్లు ఊరుకుంటాం. మూడోసారి కూడా ఊరుకున్నామనుకో, ఇక ప్రతి వీడియోకి వాళ్ళ కామెంట్సే ఉంటాయి. మన ఛానల్ అనేది డిస్టర్బ్ అయితది. ఎందుకు సరదా? ఎందుకు డిస్టర్బ్ అయితది? అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు నా ఛానల్‌లో ఒకరికి ఒక వీడియోస్ నచ్చినాయనుకో, కొంతమంది ఏం చేస్తారు? వీడియో చూసుకుంటా నాకొచ్చిన కామెంట్స్ చదువుతారు. మళ్ళీ అలాంటప్పుడు మీరు చేసే వీడియోస్ మంచివే కావచ్చు. మీకు కూడా యూట్యూబ్ నుంచి యూట్యూబ్ సపోర్ట్ కావాలి, బయట ప జనాల సపోర్ట్ కావాలి, అందరి సపోర్ట్ కావాలి. నేను కాదు అనట్లేను. కానీ వేరే వాళ్ళ ఛానల్ మీద పోయి అధికారం చూయించొద్దని చెప్పేసి నేనైతే చెప్తాను. ఇది నేను గర్వంతోనే చెప్పట్లేదు. ఒక బాధ అనమాట. ఇప్పుడు మనము కష్టపడి ఇంత చేస్తున్నా కూడా దాంట్ల ఇప్పుడు వీడియో అప్‌లోడ్ కాగానే ఒక లింకులు పెడితే ఆ ఛానెల్ అనేది, ఆ వీడియో అనేది కొంచెం డిస్టర్బ్ అయిపోతది. కొంతమంది సబ్‌స్క్రైబర్‌లకి అది నచ్చదు. అయితే కొంతమంది ఏమనుకుంటారు, నేనే ఆ లింకుల్ని ప్రొవైడ్ చేస్తున్నా అని చెప్పేసి అట్లా అనుకుంటారు. ఒకవేళ దాంట్లో మంచి కంటెంట్ ఉన్నా, చెడు కంటెంట్ ఉన్నా, ఎట్లున్నా కూడా లేకపోతే వాళ్ళకి నచ్చిందనుకో చూస్తారు. నచ్చలేదనుకో నువ్వెందుకు ఇట్లా పెడుతున్నావు అని చెప్పేసి నా వీడియోస్ మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తది. అదొకటి. ఇంకోటేందంటే ఇప్పుడు కామెంట్స్ అన్నీ ఆ లింకుల వల్ల లింకులే నిండిపోతే నాకొచ్చే కామెంట్స్ కొందరికి ఇష్టం ఉంటది. చదువుతారు గదా! వాళ్ళకి ఇరిటేట్ అయితది. అదొకటి. ఇంకోటేందంటే కష్టపడి సంపాదించుకున్న వాటి మీద వేరే వాళ్ళ అజమాయిషీ ఉంటది చూడండి, అది తప్పు. ఎప్పటికైనా సరే మీరు ఒకవేళ మీరు మీ ఛానల్ లింకులనేది వేరే వాళ్ళ ఛానల్‌లో అప్‌లోడ్ చేయాలనుకుంటే ఫస్ట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. ఇన్ఫార్మ్ చేయకుండానే ఆ వీడియో వచ్చింది కదా! దీని కింద మేము మా లింక్ అప్‌లోడ్ చేస్తే అయిపోతది. ఈళ్ళదేంది అడిగేది అని చెప్పేసి అట్లా ఉండొద్దు.
మీ ఛానల్ పబ్లిక్‌లోకి ఎంత మంచిగా, ఎంత పాజిటివ్‌గా పోర్ట్రే అవ్వాలి అనుకున్నారో వేరే వాళ్ళు కూడా అలానే అనుకుంటారు. అంతేగాని ఇలా వేరే వాళ్ళ ఛానల్‌లో మీ వీడియోస్ లింకులనేది అప్‌లోడ్ చేయకండి. ఒకవేళ మీకు ఖచ్చితంగా వాళ్ళ సపోర్ట్ కావాలనిపించిందనుకో ఒకసారి అడగండి. వాళ్ళు వీడియోలో ఒకసారి చెప్తారో లేదో వాళ్ళ ఇష్టం అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు జీరో నుంచి స్టార్ట్ అయినంక వాళ్ళ ఛానల్‌లో ఇలాంటివన్నీ కొంచెం పెట్టుకోవాలంటే ఎవరు పెట్టుకోరు. ఎందుకంటే ఛానల్ అనేది కంప్లీట్‌గా మన పర్సనల్ అనమాట. ఇప్పుడు నా వీడియోస్ అనుకో, నా వీడియోస్‌లో నేను రోజు మా ఫ్యామిలీ గురించే చెప్తాను. తర్వాత మా ఇంటిలో ఎట్లెట్లుంటదనేది చూపిస్తాను. నేను చేసే పనులన్నీ చూపిస్తాను. ఇది నాకు సంబంధించిన వాటిలో వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ మనమైతే చెయ్యలేం గదా! నాకైతే కొంచెం ఇలా లింకులు పెట్టినప్పుడు బాధ అనిపించింది. కష్టపడి వీడియోస్ నేను చేసుకునేది నేను. ఇలా లింకులు ఊరికనే ఎందుకు అప్‌లోడ్ చేస్తారు? వాళ్ళు పడే కష్టమే కదా నేను పడుతుంది. ఇలా అప్‌లోడ్ చేయడం తప్పు అని చెప్పేసి నాకు అనిపించింది కాబట్టికే నేనైతే రిమూవ్ చేసిన. మరి మీరందరూ ఏమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక మధ్యాహ్నం అయితే పదిన్నరకి మధ్యాహ్నం కాదేమో గదా! నేను విషునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చిన. అయితే ఇక్కడ రూమ్‌లో ఏసీ పెట్టిస్తున్నాము. నిన్న అక్కడ పెట్టించినాం గదా! ఫ్రిడ్జ్ దగ్గర. అయితే మా సార్ ఏమనుకున్నారంటే ఫ్రిడ్జ్ దగ్గర పెట్టిస్తే ఇక్కడ బయట టీవీ రూమ్ ఉందిగా, ఆ టీవీ రూమ్‌లోకి, బెడ్‌రూమ్‌లోకి తర్వాత ఫ్రిడ్జ్ దగ్గర కొంచెం చల్లగా ఉంటదని చెప్పేసి అక్కడ పెట్టించిండ్రు. నిజంగా చెప్పాలంటే అక్కడ ఏసీ పెట్టేటప్పుడు నేను వద్దనే చెప్పిన. అయినా గూడా మా సార్ ఇనలేదు. పెట్టించిన తర్వాత నిన్న నైట్ మొత్తం అది ఏసీ నడిచింది. నడిచిన తర్వాత తెల్లారే వరకు బెడ్‌రూమ్ కూడా కూల్ అవ్వలేదు. ఆ తర్వాత హాల్ కూడా కూల్ అవ్వలేదు. ఇక ఫ్రిడ్జ్ దగ్గర ఉండడం వల్ల అది వేస్ట్ అని చెప్పేసి మళ్ళా ఈరోజు ఆ పని వాళ్ళనైతే పిలిపించి ఈ బెడ్‌రూమ్ దగ్గర విండో దగ్గర అయితే హోల్ పెట్టించిండ్రు. ఇక మా విషు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇక అందరం అయితే రెస్ట్ తీసుకొని నైట్ వచ్చేసేమో తినడానికైతే దోసలు చేస్తున్నాను. దోసలు కాదు ఇవి, అట్లనమాట. ఇప్పుడు మన పిండిలో బియ్యం పిండిలో కొంచెం జీలకర్ర వేసుకొని, సాల్ట్ వేసుకొని, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం కారం వేసుకొని, ఉప్పు వేసుకొని అయితే దోస పెంక మీద అట్లలాగా పోసుకుంటున్నా. అయితే ఇవి మన రొట్టె పెంక మీద మా అమ్మ మంచిగా చేసేది. కానీ నాకు రొట్టె పెంక మీద చేస్తే దోసలు అనేవి ఎళ్ళట్లేవనమాట. అందుకే నేను ఈ దోస పెంక మీద అయితే చేస్తున్నా. అయితే ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నా, ఒక చేతిలోనేమో ఇలా గంటెతోని దోసలు తీస్తున్నాను. అందుకే కొంచెం గట్టిగా అయితే తీయలేకపోతున్నా. చూస్తుండ్రు కదా! అట్ట అనేది చాలా మంచిగా ఎళ్తది. కొంచెం క్రిస్పీగా కాల్చుకుంటేనే ఈ అట్టు సూపర్‌గా ఉంటదనమాట. ఈరోజు నేను పప్పు వండిన, ఆ తర్వాత వచ్చేసి రొయ్యలు, మామిడికాయ కర్రీ వండినా కదా! అది ఆఫ్టర్‌నూనే అయిపోయింది. పప్పులోకైతే ఇవి తిందామని చెప్పేసి చేస్తున్నా. కానీ ఇవి పప్పులో కన్నా మామిడికాయ పచ్చడితోని తింటేనే ఎక్సలెంట్ ఉంటది. ఇక ఎట్లాగో మా అత్తమ్మ నిన్న మామిడికాయ పచ్చడి పెట్టింది కదా! ఈరోజు నైట్ నేను ఈ వీటిలోకి నేను మామిడికాయ పచ్చడి వేసుకొని ఈ అట్లయితే తింటా. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా మంచిగా కాల్చేసుకుంటున్నాను. మా అమ్మ చిన్నప్పుడు రొట్టె పెంక మీద చేసేది. ఒకటి ఆహ్, కందికట్ట ఉంటది కదా! దానికి క్లాతుని చుట్టి ఆ క్లాత్ అనేది ఆయిల్‌లో ముంచి రొట్టె పెంక మీద రుద్ది అట్లు పోసి ఇచ్చేదనమాట. సూపర్‌గా ఉండే.
మరి మీలో ఎంతమందికి ఈ బియ్యం పిండి అట్లంటే ఇష్టమో లేదో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ చిన్నప్పుడు ఇవి మీకు మీ అమ్మ కానీ, మీ నాన్నమ్మ కానీ చేసి పెట్టుంటే అది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా మరి? ఇగో గిట్లయితే మా అట్లన్నీ చేసేసిన. ఇక మామిడికాయ పచ్చడి వేసుకొని వేడి వేడిగా అట్లు తింటే సూపర్ అనమాట. మరి మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న కామెంట్ చేసి మీరు నాకు సపోర్ట్ చేయమని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది కూడా మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి, లేదంటే వద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.